హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి గుత్తి capsicum masala curry అండి. ఇందుకోసమైతే నేను పావు కిలో capsicum తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి విత్తనాలు అవి తీసేసి పక్కన పెట్టేసుకున్నాము. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా ఇలా ఉండేటట్టు తీసుకోవాలండి. మంచిగా ఉంటుంది, టేస్టీగా, తొందరగా వేగిపోతాయి కూడా. శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను, విత్తనాలు కూడా తీసేసి. ఇప్పుడు మంచి రుచి కోసం మసాలా తయారు చేస్తున్నాను. ఇందుకోసం ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపగుండ్లు వేసేసి దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మాడకుండా వేయించుకోవాలి. అంతే, కొంచెం కొబ్బరి కూడా వేసేసుకోవాలి. వీటితో పాటు కొబ్బరి కూడా కొంచెం వేగుతుంది. ఇప్పుడు జీడిపప్పు ఒక ఏడెనిమిది దాకా వేసుకోవాలి. వాటిని కూడా వేసుకొని మాడకుండా వేయించుకోవాలండి. ఇవి వేగాక ఒక స్పూన్ ఉన్నారైతే నువ్వులు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు తొందరగా వేగుతాయి కాబట్టి లాస్ట్లో వేసాను. ఇవి కూడా ఒక వన్ మినిట్ దాకా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి, జీలకర్ర వేడికి వేగిపోతుంది, వేసేసి స్టవ్ అయితే బంద్ చేశాను. ఇప్పుడు ఇవన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెంసేపు చల్లారనిద్దామండి. ఇప్పుడు కళాయి పెట్టేసుకొని నూనె వేసుకొని కట్ చేసి ఉన్న క్యాప్సికమ్ని నూనెలో వేసి కొద్దిసేపు వేయించుకుందామండి, పచ్చివాసన లేకుండా. ఇలా వేయించితే తర్వాత మసాలా పెట్టి వేయించుకున్నా కానీ బాగుంటుంది. ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ దాకా వేయించుకోవాలండి. ఈ క్యాప్సికమ్ని అయితే మూత పెట్టేసి తిప్పుకుంటూ వేగనివ్వాలి. వేగిపోయాయండి, కొంచెం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా వేసేసి కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. వీటిని కూడా ఇందాక మసాలా కోసం అవి పల్లీలు అవన్నీ ఉన్నాయి కండి, వాటితో పాటు వేయించుకుందాం. కొంచెం చింతపండు పసుపు కూడా వేసేసి వేగనిద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుందండి. ఇందాక పల్లి అవి పొడి చేసుకొని దాంట్లోనే ఈ ఉల్లిగడ్డ టమాటా కూడా అవి కూడా వేసేసి కారము, ఉప్పు, ఒక రెండు స్పూన్లు కారం, స్పూనున్నర ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం వాటర్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఆ మసాలా పేస్ట్ని ఈ గుత్తి క్యాప్సికంలోకి పెట్టేద్దామండి. అన్నిట్లోకి పెట్టేసి ఇప్పుడు మళ్ళీ కొంచెం ఈ కళాయిలో అదే కళాయిలో నూనె వేసుకొని ఇందాక తయారు చేసి పెట్టుకున్న ఆ మసాలానంతా వేసి నూనెలో కొంచెంసేపు వేగనిద్దామండి. ఎందుకంటే capsicum ఇందాక వేయించాం కాబట్టి ఇప్పుడు కొద్దిసేపు మసాలాలో మగ్గితే సరిపోతుంది. ఈ మసాలా కొంచెం నూనెలో వేసి వేగితే బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. కొంచెం వాటర్ కూడా వేసేసి దీన్ని ఒక మసాలాని ఒక టూ మినిట్స్ దాకా వేగనిద్దాము నూనెలో.
నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు ఈ క్యాప్సికమ్ మసాలా కూరిన క్యాప్సికమ్ని ఇదే మసాలాలో వేసేద్దాం. వేసేసి కొంచెం వాటర్ పోసేసి కలిపేసి మూత పెట్టేసుకుందామండి. మూత తీసి కలుపుకుంటూ వేగనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి మంచిగా క్యాప్సికమ్ ఉడికేంత వరకు వేగనిద్దాము. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ ధనియా పొడి కూడా వేసాను. క్యాప్సికమ్ ఉడికేదాకా వేయించుకోవాలండి. ఇలాగ మంచిగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడకనిచ్చి ఇప్పుడు నూనె పైకి తేలుతుంది కదా, ఇప్పుడు క్యాప్సికమ్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. రైస్ పెట్టుకొని క్యాప్సికమ్ మసాలా ఒకటి వేసేసుకొని కొంచెం గ్రేవీ కూడా వేసేసుకొని రైస్లో కలుపుకొని తినేయడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.